జరిగిపోయింది. అనుషి గారు మీరేమంటారు? ప్రసాద్ గారి వ్యాఖ్యలపై మీరేమంటారు? అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా చాలా అభివృద్ధి జరిగింది, కార్యక్రమాలన్నీ జరిగాయి, అంత హైప్ క్రియేట్ అవ్వలేదు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఇంత హైప్ చేస్తుందని మాట్లాడుతున్నారు, మీరేమంటారు?
అసలు కుప్పం ప్రసాద్ గారిని ఏమన్నా అన్నామంటే మాల్లో ఉన్నారు కానీ పాపం స్వామి మాల్లో ఉండి కూడా అట్లా ఎట్లా సార్? అబద్ధాల మీద అబద్ధాలు ఆడేస్తే ఎట్లా?
అమ్మా అమ్మా అనుష గారు ఎట్లా
చూపించండి సార్, ఎన్టీపీసీతో మీ గవర్నమెంట్ చేసుకున్న ఒక ఎంఓయూ చూపించండి, ఒక అగ్రిమెంట్ చూపించండి.
చూపిస్తాం. మీరు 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 డిబేట్ పెట్టండి, నేను తీసుకొస్తా కాగితాలన్నీ.
గతంలో వైజాగ్ లో వీళ్ళు ఒక ఇండస్ట్రియల్ మీటింగ్ పెట్టారు సార్, గుర్తుందో లేదో మీ అందరికీ.
నేను కాగితాలన్నీ తీసుకొస్తాను సార్, మీకే పంపిస్తాను.
సార్ మీరు మాట్లాడదు సార్, మీరు మాట్లాడినప్పుడు నేను అందుకే ఏది కదపలేదు.
ఓకే, రైట్ రైట్ మేడం, మీరు నేను కంప్లీట్ చేస్తాను.
ఓకే, ఆ మీటింగ్ లో వీళ్ళు చేసుకున్న ఎంఓయూస్ దేని మీద సార్? ఒకటి బొబ్బట్లు, దాని గురించి మళ్ళీ అసెంబ్లీలో కూడా టాపిక్ డిస్కషన్. బొబ్బట్లు చేసుకున్న వాళ్ళు ఇండస్ట్రియలిస్టులు గారా, లేకపోతే ఏమంటారు దాన్ని అప్పడాలు చేసుకునే వాళ్ళు, ఏ లేకపోతే ఏది వీళ్ళు తీసుకొచ్చింది పానీపూరీలు చేసుకునే వాళ్ళు, ఇవన్నీ కూడా వీళ్ళ దృష్టిలో ఫ్యాక్టరీస్ అన్నమాట. ఏమన్నా అంటే మన అప్పుడు కోడిగుడ్డు మంత్రి గారు ఏమన్నారు సార్? అందరికీ తెలిసింది ఏమన్నారు, కోడిగుడ్డు హ్యా పెట్టింది ఇప్పుడే హ్యాచ్ అవుతుంది, తీసుకురమ్మనండి, ఎం ఎంఓయూస్ తీసుకురమ్మనండి, లేకపోతే ఎన్టీపీసీతో చేసిన అగ్రిమెంట్స్ తీసుకోండి. నేను నేను ఇప్పుడే ఎవరు అక్కర్లేదు సార్, మనం చాట్ జీపీ చాట్ జీపీటీలో కొట్టేసినా వచ్చేస్తుంది. What in two thousand nineteen N T P C తోటి అప్పటి గవర్నమెంట్ ఏదైతే పవర్ టారిఫ్ని తగ్గించడానికి కానీ రిస్ సో ఇలాంటివన్నీ చేయడానికి, పవర్ టారిఫ్ తగ్గించుకోవడానికి ఇలాంటివన్నిటి కూడా లీగల్ లీగల్ ఇష్యూస్ వచ్చినాయి కాబట్టి ఆ రోజు ఆగడం జరిగింది. లీగల్ ఇష్యూస్కి రావడానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి కదా సార్. ఇది ఏదో ఫ్యాన్సీగా ఉందని చెప్పేయడం కాదు కదా సార్. ఏదో ఫ్యాన్సీగా ఉందని చెప్పేసి జీడిపి రేటు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జీడిపి రేట్ అనేది ఎక్కువ ఉంది. అసలు జీడిపి రేట్ ఏంటి? ప్రజల నుంచి వసూలు చేసే ట్యాక్స్. What is G D P? మేము అదే కదా చెప్తున్నాము. అరే చెత్త మీద పన్నేశారు, ఇంకొక దాని మీద పన్నేశారు, ఇంకొక దాని మీద పన్నేశారు, ప్రజల నుంచి జలగల్లాగా పిండి పిప్పి చేశారు అని మేము అదే కదా చెప్పాం గత ప్రభుత్వంలోనూ. అందుకే జీడిపి రేటు డెఫినెట్లీ ఎక్కువ ఉంటుంది. ఎందుకుండదు? ఏమన్నా ఇండస్ట్రీస్ వచ్చినాయి అని చెప్పి
లోకేష్ గారు అన్నారు లోకేష్ గారు అన్నారు అంటే విజన్ ట్వంటీ ట్వంటీని కూడా హేళన చేశారు, ఇప్పుడు వచ్చి హైదరాబాద్ని చూడండి అని. ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్రకి సంబంధించి కూడా చూసుకుంటే అంతకుమించి డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది, దేశం యొక్క అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ కీలక పాత్ర పోషిస్తుందని.
సార్, భవిష్యత్తు తరాల కోసం, ఆంధ్ర రాష్ట్రం కోసం ఈరోజు పనిచేసే నాయకులు ఉంటే గనక అది ఎంతవరకు వెళ్తుంది? ఈరోజు ఒక చరిత్ర సృష్టించబడింది. ఆ చరిత్రకి మూల కారకులైన చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, ప్రధానంగా మోడీ గారు అవ్వచ్చు. సో రేపొద్దున్న విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అందరం ఉంటాము, అప్పుడు కూడా ఖచ్చితంగా మాట్లాడుకుంటాం. వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే జస్ట్ ఏదో ఎన్టీపీసీని మేము తీసుకొచ్చాము, లేకపోతే కృష్ణ కృష్ణపట్నం ఇండస్ట్రియల్ హబ్ మేము తీసుకొచ్చాము, బల్క్ డ్రగ్ పార్క్ నక్కపల్లి కావచ్చు, లేకపోతే రైల్వే డబ్లింగ్ ప్రాజెక్ట్ గురించి వాళ్ళు చెప్పుకోలేండి, ఎందుకంటే వాళ్ళ హయాంలో అవ్వలేదనే విషయం జనాలందరికీ కూడా తెలుసు.
సో గతంలో twenty nineteen to twenty twenty ఫోర్లో జరిగిన, sorry twenty fourteen to twenty nineteen జరిగిన ఎంఓఈస్నే వీళ్ళు క్యాన్సిల్ చేసుకుని, అప్పట్లో అదానీ డేటా సెంటర్ కావచ్చు, లులు మాల్ కావచ్చు, అలాంటివి వస్తేనే వైజాగ్లో లులు మాల్ ఎందుకు వచ్చింది? ఒక బొత్స సత్యనారాయణ అనే ఉత్తరాంధ్రకు సంబంధించిన ప్రధాన నాయకుడు వచ్చి, ఈక్వల్ టు మినిస్టర్ వచ్చి ఏమన్నాడు ఆ రోజు? మేమే పంపించేసాం వెనక్కి లులు మాల్ని, ఏం పని ఉంది, ఎవరి అవసరాల కోసం వచ్చింది? ఒక లులు మాల్ అనేది ఒక ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ అయినప్పుడు దానికి గవర్నమెంట్లతో సంబంధం ఏంటండి, పార్టీలతో సంబంధం ఏంటండి, రాజకీయ కోణం ఏముంటుంది? లులు మాల్ వస్తే డెఫినెట్లీ ఒక ఇంటర్నేషనల్ ఇన్వెస్ట్మెంట్స్ అక్కడ పెట్టడానికి జనం వస్తారు, ఇన్ ఇన్వెస్టర్స్ ఆసక్తి చూపిస్తారు. లేకపోతే లోకల్గా ఉండే అక్కడ ఎవరైతే యువతున్నారో వాళ్ళకి మెజారిటీ అక్కడ వాళ్ళకి మనం చక్కగా ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు. వీడు అన్నిటిని పక్కన పెట్టి ఆ మేమే పక్కకి గెంటేసామని చెప్పేసి ఓపెన్ గా రోజు చెప్పిన పరిస్థితి కదా. నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన ఎంఓఎల్ని పట్టించుకోలేదు. రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి నువ్వు ఇష్టానుసారం నువ్వు పోలవరంలో కావచ్చు, లేకపోతే పవర్ పర్చేస్ లో కావచ్చు, పవర్ పర్చేస్ వీళ్ళు రివర్స్ టెండరింగ్ మేము ఇంత తగ్గించామని చెప్పి ఇలా రోజు ఎందుకు ఇచ్చారండి?
రైట్ రైట్ అనుష గారు, రైట్ రైట్ రెండు వేల పద్నాలుగు నుంచి
సో వీటన్నిటికీ డెఫినెట్లీ ఆన్సర్ చెప్పుకోవాలండి వీళ్ళు.
రైట్ రైట్ అనుష గారు. మల్లికార్జున్ గారు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఏపీని కేంద్రం అంతగా పట్టించుకోలేదు.
సార్
ఇప్పుడు ఏదైతే ఈసారి లైఫ్ ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రుణం తీర్చుకోవాలనుకుంటున్నారో అందుకే ఈ స్థాయిలో కూడా ప్రాజెక్టులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయా?
సార్ ఒకటి రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగులో కావచ్చు, భారతీయ జనతా పార్టీ కేవలం కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉంది కదా అని చెప్పేసి ఎవరి మీద వివక్ష చూపలేదు సార్. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇవ్వండి.